అటు బయ్యన్నారాడు, ఇటు సత్యరంగయ్య రాడు. వాళ్ళ కోసం ప్రాణాలు తీసుకునే ఈ నా కొడుకులు మాత్రం ఇక్కడ పడిగాపులు కత్తుంటారు. వీళ్ళు సావుల్ని లెక్కేరు, సచ్చిన వాళ్ళు అస్సలు లెక్కేరు. నువ్వు చూడుకో, మొఖాలు ఇలాగే ఉండాలి, మాటలు వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. నువ్వు తల ఒప్పుకో, ఇలాగే చూస్తుండు.
ఇవాళ పొద్దుటనగా వచ్చాం, ఇవాళ పిలుస్తారా?
జెండాలు ఎగరేయటం అంటే తల ఎగరేయటం అనుకున్నావు, టైం పట్టుద్ది.
ఇదిగో మాయా, టీ తాగుదా.
రేయ్, సచ్చినోడికి ఎక్కువ సెట్ చేస్తారా, సావు దొబ్బినోడికి ఎక్కువ సెట్ చేస్తారా?
ఒరే ఎర్రి దెబ్బ, సచ్చినోడు సెట్ చేస్తారా దరిద్రుడా?
అంటే లా ఏం చెప్తుందా అని.
లా ఏం చెప్పుద్రా, తిని పడుకోమంటది.
రేయ్ రేయ్, వచ్చేస్తున్నాడు సత్రంగా వచ్చేస్తున్నాడు. మొత్తం తోలు తీసేస్తాడు ఒక్కొక్కడిని. ఏమనుకుంటున్నారు?
ఈడు పొద్దు నుంచి 6 సార్లు వెళ్ళొచ్చాడు లోపలికి. ఆ రాడు ఈడు బోనీయుడు. ఏ ముహూర్తాన్ని మెల్లో దండేశాడో కానీ ఆ నట్టుకొని వదలట్లేడురా బాబు.
చాలా పడ్డా యాదవ కబుర్లు మీరుని. లోపల జడ్జి ఏమంటున్నాడో తెలుసా? నేను చదివింది ఇలాంటి ఎదవ కేసులు తీర్చడానికా అంటున్నాడు.
ఏ అలా ఎందుకు అనుకోవాలి? బతికితే 2 రోజులు నా మాకలా బతకాలనుకోవచ్చు కదా.
మరే
అవునరా, ఇలాంటి ఎదవ కబుర్లు చెప్పడానికి బోళ్ళది వచ్చేద్ది. ఒక్కొక్కడు బలిసి కొట్టుకుంటున్నారు నీ అమ్మ. ఏంటి అలా చూస్తున్నావు? లే, ఏదో దొమ్మి కేసు అని చెప్పి బయట తీసుకొచ్చేస్తాను. ఏడు మీరు రాంబోలం గాడు ఏడి?
రేయ్ వచ్చేస్తాడు సత్రంగయ్య, వచ్చేస్తున్నాడు రా, ఎవరిని వదలడు.
పెద్ద పోటుగాళ్ళు తయారయ్యారు. నా కొడుకులు ఎవరినైనా కొడితే వాడికి తలరాత బాగుంటే తప్ప బతకలేడు. ఒకవేళ బ్రతకాలంటే వాళ్ళ అమ్మ నాన్న దండాలు పెట్టుకోవాలని నేను చెప్పుకుని మురిసిపోతుంటే మీరేంట్రా కోట్ల తిరుగుతా అని బతిమలాడుకుని ఈయన బతిమలాడుకుని వస్తున్నారు. ఇంకా అలాంటప్పుడు ఎందుకు వెళ్తాం గొడవల్లోకి?
ఏహే, పచ్చిమిరపకాయ ఏదన్నానా?
ఏంట్రా ఏలంత పచ్చిమిరపకాయ తింటాకే వెనక ముందు ఆలోచిస్తే నెదవ్వే మళ్ళా పౌరుషాలతో ఆడి మీదకి ఈడి మీదకి వెళ్ళడం. నీ అబ్బా నోతులో కప్పెట్ట ఎదవ ఎదవ నా కొడుకల్లారా.
నువ్వొకదానివే, నోటికి అద్దు పొద్దు లేకుండా పోయి కనిచే.
దీనికి ఏం తక్కువ లేదు. అరే నువ్వు రారా.
మనం అడిగేయడంలో తప్పులేదురా, కానీ ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కదా. అది గట్టిగా వాగిందంటే దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది, దాని గొడవ వదిలి. నీ అమ్మ బతికామంటే నిన్నటికంటే ఇయ్యాల బాగుండాలి, ఇయ్యాలటికంటే రేపు బాగుండాలి కదా.
దిగాం కదా, లోతు చూడాల్సిందే.
ముందు ఒకళ్ళకొకళ్ళు ఉండాలి కదా. తల్లికి ఒకడు పోయినా పోయినట్టేరా.
ఏ గౌరీ, టైం చూడలాగా. గౌరీ, నువ్వేంటి ఇక్కడ?
మరి నువ్వేంటి ఈకలట్టుకుని తిరుగుతున్నావు? వీటి కోసం అంత దూరం నుంచి వచ్చావు ఎందుకీ?
ఉన్నాడు కదా మాకో ఎదవ, నాన్నని చెప్పుకు తిరిగేవాడు.
పీకల దాకా తాగేవాడికి ఈకలతో దిష్టి తీసేస్తే మానేస్తాడా? అయినా తాగుడు మానేసి ఏమెక్కువ రేగాలంట?
అదే ఆడేదో రకంగా తాగుడు మానిపిద్దామని. ఇంకో పక్క అందరూ అంటానే ఉంటారు కదా నన్ను, చాట్లో పెట్టమ్మేశారు, చాట్లో పెట్టమ్మేశారని. మా అమ్మ ఎక్కడుందో, నాన్నెక్కడున్నాడో, అసలు అమ్మిందెవరో, ఇవన్నీ చెప్పకుండా ఎక్కడ చచ్చిపోతాడో అని.
నీకంటూ అమ్మ నాన్న అని రాసిపెట్టినోళ్ళు ఎక్కడో చోట ఉండే ఉంటారు. రావాల్సినప్పుడు ఆళ్లే వస్తారు. ఏంటది పాపిడి బాబియా?
ఎక్కడికి?
అబద్ధం చెప్పడంలో నాకు అస్సలు భయం ఉండదు. నువ్వెక్కడికి తీసుకెళ్తే అక్కడికే. ఇంకా తిరిగి ఈ ఊరు రావద్దు. దా వెళ్ళిపోదాం.
అమ్మాయి అందరూ ఇలాంటి గాలి నా కొడుకులకే పడతారు.
ముసలి నా కొడక, అబద్ధం అని చెప్పి మళ్ళీ ఇదొకటి ఏంటి? దా ఎక్కు.
నీళ్ళని తాగుదామనుకుంటే కప్ప ముట్టిన ఎంగిలి తాయా. దాని మనసులో ఏ కల్మషం ఉండదురా, అది అందరినీ ఒకేలా చూస్తుంది.
అంతే బాబు, తడి తక్కువ తమాషా ఎక్కువ. ఈ రోజుల్లో కుర్రాళ్ళు ఉన్నారే ఆత్రం.
6 సంవత్సరాల నుండి ప్రతిరోజు ఏ ఉని కట్టావో అన్నీ గుర్తున్నాయి నాకు. కానీ ఒక్కటి, ఆన్ని కొడుతున్నప్పుడు నువ్వు కనిపించిన వెంటనే నా నోటి నుండి బూతులు అయిపోయి చూసావా? బాగా కోపం వచ్చినప్పుడు తిమ్మిరెక్కిపోయి ఉంటాం కదా, అప్పుడు నోరు ఎలా పడితే అలా వాగేయకుండా నీలాంటిది ఒకటి ఉంటే ఆగుద్ది. దానికి కావాలి నువ్వు జీవితాంతం.
ఆగండి.
జెండా పాతిని కాడి నుంచి ఈ పెదకాపోలు ఎవరిని ఆపలేకపోతున్నాం. ఎదవెచ్చలికి పోకండ్రా, వాళ్ళు మా వాళ్ళే, అదే వచ్చింది గొడవ. గౌరమ్మా నువ్వు చెప్పమ్మా.
ఏ మీకు తెలీదా? మీకు తెలీదా అంట. అసలు ఆడోళ్ళని జారేస్తుంది నీ కొడుకే కదా. కేకేస్తే వచ్చేస్తారు, కేకేస్తే వచ్చేస్తారు అని ప్రతి ఓడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. అది మీలాంటి వాళ్ళ వల్ల కాదా?
ఎరా పెదకాపు, ఇది మీకు కాబోయే వదిన అవునా? ఇలా ఇదుల్లోకి రాకూడదని గడ్డెడతాం తెలదా?
ఎరా తీర్పు తీరుతో పల్లాలు కొట్టించుకుంటావా?
పెద్ద చిన్న తేడా లేదా?
ఆగండి కుర్రోళ్ళు, కొద్దిగా ఆగండి రా. ఇళ్ళమ్మాయిలు ఎవరో కొద్దిగా ఇలా ముందుకు రండమ్మా. సత్యరంగయ్య గారి మనుషులు తీసుకెళ్లారని చెప్పారు కదా, డబ్బులు ఏమైనా ఇచ్చారా? లేదా పౌడర్ డబ్బులు ఏమైనా కొనిస్తానన్నారా? లేదా ఇంకేమైనా చేశాడా? ధైర్యంగా చెప్పండి.
అంటేనండి ముఠాలు తగ్గుతాయి అన్నారండి.
ఏంటదే?
ముఠాలు తగ్గుతాయి అన్నారండి.
మరి తగ్గినాయా?
ఊరి పనికి మాలిన ఎదవా, ఊర్లో ఆడపిల్లల్ని నీ ఇంటి ఆడపిల్లలు అనుకుంటే ఈ మాట అనగలిగేవాడువా? రేపు నీ పెళ్ళం చేయి పట్టుకుంటే తెలుస్తుంది.
రోజు పట్టుకునేవాడు పట్టుకుంటున్నారుగా 4-5 సార్లు, ఏ తేడా తెలుస్తలేదా?
ఎంత మాట పడితే అంత మాట అంటే ఊరుకోరు ఇక్కడ. అంత లోకం అయిపోయినా మా ఇంట్లో ఆడాలు. కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే కేకేస్తే ఎవరు రారు ఇక్కడ. కేకేస్తే ఎవరు రారా? ప్రతి ఓడు లోకం కడతారే. కేకేస్తే ఎవరు రారు ఇక్కడ.
లోకంలో ఏం జరుగుతుందంటారా, ప్రతి కాన్నా కొడుక్కి పెత్తనాలేరా. ఏంటి మన ముందు కూర్చుంటాకే భయపడి వాళ్ళకి.
మాయా, నిన్న గేదెలని భయన పొలాల మీదకి తోలేశారట కదరా.
అన్నా ఒకసారి లే అన్నా, ఒకసారి. అన్నా కొంచెం మర్యాద తగ్గించి మాట్లాడతానే. ఇదిగో ఈడు ఇంకా తగ్గుతానన్నా, అదిగో ఆడు ఆ యదవ ఆడే ఇంకా యదవ చెడిపోయి మాట్లాడతానన్నా. ఈ పనికి మళ్ళీ యదవ. ఇక్కడ మీ అందరి పరువు అక్కడ పెట్రోల్ పోసి తగలెట్టాడన్నా.
ఆడేమన్నాడు అర్థమైందా నీకు? ఏ ఊర్లో మీ చరిత్ర సంకనాకిపోయింది, మీ కులం శాంత కుళ్ళిపోయింది. ఇక్కడ మిమ్మల్ని ఎవడన్నా ఏదైనా చేసినా కూడా మీరు ఏమీ పీకలేరు పిచ్చి నా కొడకలారా. సత్రంగే పురుగు కూడా గుడ్డు అన్నాడు రాడు. అంతే కదరా, అంతే కదా, అంతే కదరా. అంత లోపై తప్పించుకున్నారు పిల్ల నా కొడక. కొడక.
ఎవడ్రమ్మ పరువు తీసేది? నాలిక మెలిపట్టి పర్లకు దూరం లాగేస్తాను. చెప్పరా ఎవడు?
చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నా ఆడవాడు తప్పు చెప్పాడన్నా. అది చిన్న పాము అయినప్పుడు ఆడు చిన్న పాము కాదన్నా.
నా దగ్గరే పని చేస్తా, మమ్మల్ని నలుగురులో నిలబడతావా? నా కొడక, నేను పనిస్తే బతికేవాళ్ళు మీ రోషం చూపించుకుంటాం. 10 మంది ముందు నా మీద రెచ్చిపోతారా నా కొడక? పిలిస్తే ఎవరికైనా రావాలరా, ఎవరికైనా రావాలి. కొట్టండి రా కొడుకుని, వదలకండి. ఈ రోజు అయిపోయిందా నా కొడక? కొట్టు కొట్టు కొట్టు.